Hi friends, welcome to our channel. ఈరోజు అందరూ ఎంతో ఇష్టపడే, స్పెషల్గా పిల్లలకి ఎంతో ఇష్టమైన currypuff, veg పఫ్ని ప్రిపేర్ చేసుకోబోతున్నాం. దీనికి మనం ఒక కప్పు గోధుమ పిండి లేకపోతే మైదా పిండి తీసుకోవాలి. దాంట్లో ఒక half teaspoon sugar, half teaspoon salt, సరిపడా వాటర్ యాడ్ చేసుకుని ఇలా డోని ప్రిపేర్ చేసుకోవాలి. సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి కొద్దిగా పిండి అనేది. కొద్దిసేపు ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి మూత పెట్టుకొని. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ యాడ్ చేసుకొని పచ్చిమిర్చి 4 to 5 దాకా తీసుకోవాలి. అలాగే బీన్స్ 4 to 5 దాకా తీసుకోవాలి. ఆనియన్ మీడియం సైజ్ది ఒకటి కట్ చేసుకోవాలి. టొమాటోస్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, పెద్ద సైజ్ ఒకటి. తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి, కుక్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని బాగా కలుపుకోవాలి, మగ్గించుకోవాలి స్టవ్ పైన. ఇప్పుడు దీంట్లోకి గరం మసాలా యాడ్ చేసుకుందాం. ఇలా గరం మసాలా యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని తర్వాత ఇప్పుడు పిండిని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇది తీసుకొని మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. పిండి యాడ్ చేసుకోవాలి. పిండి వేసుకొని ఇలా రుద్దుకోవాలి. మనం రౌండ్గా ఉంటుంది కదా చపాతీ, కానీ మనం ఈ వెజ్ పఫ్స్కి ఇలా వావెల్ షేప్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి వెన్న అప్లై చేసుకోవాలి. బాగా మొత్తం వెన్న అప్లై చేసుకొని దానిపైన మళ్ళీ పిండి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పిండిని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత 2 సైడ్స్ నుంచి మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ని 2 to 3 times చేసుకోవాలి. అంటే నేను ఇప్పుడు చేస్తున్న ప్రాసెస్నే ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం అన్నమాట. ఇలా ఈ ప్రాసెస్ని 3 టైమ్స్ చేసుకోవచ్చు, 2 to 3 times చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 టైమ్స్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఫ్రిడ్జ్లో నుంచి తీసాను సెకండ్ టైమ్. ఇది కొద్దిగా మనకి గట్టి పడుతుంది. దీన్ని ఇలా చపాతీ పిండిలా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా చేసుకొని అన్నీ ఈక్వల్ లాస్ట్లో కార్నర్స్లో అన్నీ ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపినట్టుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి.
మనకి ఈ పిండి అనేది కొంచెం గట్టిగా థిక్గా ఉంటుంది కదా ఇక్కడ. సో ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. మనము ఈ కట్ చేసుకున్న పీసెస్తో పఫ్స్ చేసుకుంటున్నాం ఇక్కడ. దాంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీని యాడ్ చేసుకోవాలి. వెజ్ కర్రీని పెట్టుకొని వీటన్నిటిని ఇప్పుడు మనం ఫోల్డ్ చేసుకోవాలి. సో చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు వీటిని ఒక ట్రేలోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక పెద్ద బౌల్ పెట్టుకొని దాంట్లో చిన్న బౌల్ పెట్టి ప్రీ హీట్ చేసుకోవాలి. ఈలోపు మనం వీటన్నిటిపైన మిల్క్ అప్లై చేయాలి. తర్వాత ఈ బౌల్ థిక్ బౌల్ తీసుకొని దానికి వెన్న అప్లై చేసి ఈ వెజ్ పఫ్ని అన్నిటిని అందులో పెట్టుకొని ఇప్పుడు మనం ప్రీ హీట్ చేసుకున్నాం కదా ఆ బౌల్లో పెట్టుకోవాలి. పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక మధ్యలో దీన్ని ఓపెన్ చేసుకొని మూత వీటిని టర్న్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత వీటిని మూత ఓపెన్ చేసి చూస్తే మనకి తెలుస్తుంది. వీటిని టర్న్ చేసుకొని మళ్ళీ అన్నిటిని మళ్ళీ మూత పెట్టుకోవాలి. సో మళ్ళీ ఒక 10 to 15 minutes తర్వాత మనకి వెజ్ పఫ్స్ రెడీ అయిపోయాయి. Yummy yummy veg puffs ready అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి.